ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలతో hyderabad హుస్సేన్ సాగర్ కు భారీగా వరద పోటెత్తుతోంది. వరద నీటితో హుస్సేన్ సాగర్ నిండుకుండలా మారింది. సాగర్ పూర్తిస్థాయి నీటి మట్టం ఐదు వందల పద్నాలుగు అడుగులు కాగా ప్రస్తుతం ఐదు వందల పదమూడు పాయింట్ రెండు ఒక్క అడుగులుగా ఉంది. ఈ నేపథ్యంలో జీహెచ్ఎంసీ అధికారులు అప్రమత్తంగా వ్యవహరిస్తున్నారు. సాగర్లోకి చేరుతున్న వరద నీటిని రెండు గేట్లను ఎత్తివేసి కిందికి విడుదల చేస్తున్నారు. లోతట్టు ప్రాంతాల వారు అప్రమత్తంగా ఉండాలని అధికారులు హెచ్చరిస్తున్నారు. మరింత సమాచారాన్ని hyderabad బ్యూరో రమణ అందిస్తారు. రమణ, చెప్పండి, హుస్సేన్ సాగర్ కు వరద పోటెత్తినట్టుగా అధికారులు సమాచారం అందిస్తున్నారు. ప్రస్తుతం ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు వరద ప్రభావం లేకుండా నగరంపై?
రాజేశ్వరి, అంటే మనం రెండు మూడు రోజులుగా వర్షం కురుస్తుంది. నాన్ స్టాప్ వర్షాలతో నాలుగు గుండా వస్తున్నటువంటి వరద నీరంతా కూడా అంటే ఇన్ఫ్లో అనేది చాలా ఎక్కువగా ఉంది. దీంతో ప్రస్తుతం అయితే ఫుల్ ట్యాంక్ లెవెల్లోనే హుస్సేన్ సాగర్ ఉంది. సో ముందు ముందస్తు జాగ్రత్తగా ఇటు అధికారులు అయితే గేట్లు రెండు గేట్లు ఎత్తి ఆ వాటర్ను బయటకు వదులుతున్నారు. ఆల్రెడీ ఇప్పుడున్నటువంటి ఇన్ఫ్లో తీసుకున్నప్పుడు దాదాపు పదిహేను వందల పదిహేడు క్యూసెక్ల వాటర్ ఇన్ఫ్లోగా ఉంది, తొమ్మిది వందల తొంభై ఎనిమిది క్యూసెక్ల అవుట్ఫ్లోగా ఉంది. మొత్తంగా ప్రస్తుతం అయితే వాటర్ సంబంధించి ఇంకా అంటే వర్షం మళ్ళీ పడలేదు కాబట్టి, అంటే భారీ వర్షం కురిస్తే మాత్రం కొంత ఇబ్బందికర పరిస్థితులు ఉంటాయి కాబట్టి ఒకవేళ అలాంటి పరిస్థితులు వచ్చినప్పుడు మాత్రం దిగువ ప్రాంతంలో ఉన్న వారిని వెంటనే మరి రక్షణ ప్రాంతాలకు పంపించే విధంగా ఒక ఏర్పాటు అయితే చేస్తున్నారు. దానికి సంబంధించి ఆల్రెడీ అధికారులు అయితే అప్రమత్తంగా ఉన్నారు. సీసీ ఫుటేజ్లు, సీసీ కెమెరాలు అక్కడ ఉన్నాయి కాబట్టి వాటి ద్వారా ఎప్పటికప్పుడు పరిశీలించడంతో పాటు ఇటు వాటర్ లెవెల్స్ కూడా ఎప్పుడు కొంతమంది అధికారులు ప్రత్యేకంగా ఏర్పాటు చేశారు, వారు మానిటరింగ్ కూడా చేస్తున్నారు. ప్రస్తుతం అయితే గరిష్ట స్థాయి నీటి మట్టంలోనే హుస్సేన్ సాగర్ ప్రస్తుతం ఉంది. ఆ మొత్తం మీద అధికారులు అయితే పూర్తి స్థాయిగా అప్రమత్తంగా ఉన్నారు. ఒకవేళ అంత అవసరమైతే ఒకవేళ వారు ఎవరైతే లోతట్టు ప్రాంతం వారు ఉన్నారో వారందరినీ తరలించడానికి వారికి ప్రత్యేక ప్రత్యేకమైన ఏర్పాట్లు కూడా చేయాలంటూ ఆల్రెడీ జీహెచ్ఎంసీ కమిషనర్ కూడా ఇప్పటికే ఆదేశాలు జారీ చేశారు కాబట్టి ఆ వాటికి సంబంధించిన ఏర్పాట్లను కూడా అధికారులు ప్రస్తుతం నిమగ్నమై ఉన్నారు. అయితే ఇప్పుడు రాత్రి ఈ రోజు రాత్రి మాత్రం భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్టుగా వాతావరణ శాఖ అధికారులు చెప్తున్న నేపథ్యంలో మళ్ళీ ఫ్లో మాత్రం పెరిగే అవకాశమే కనిపిస్తుంది. ప్రస్తుతం అయితే వాటర్ ను దిగువ ప్రాంతాలకు అంటే రెండు గేట్ల ద్వారా విడుదల చేస్తున్నారు.
Right
ఆ వాటర్ లెవెల్స్ ఎప్పుడెప్పుడు పరిశీలిస్తున్నారు. Rajeshwari.
right thank you Ramana.